కూటమి నేతలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, మంత్రులు వైసీపీతో చేతులు కలిపారా అనే అనుమానాలు వస్తున్నాయి. ఎందుకు ఈ అనుమానాలు వస్తూ ఉన్నాయి అని మీకు డౌట్ రావచ్చు. విశాఖలో పాలనా రాజధాని అంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందుగా ఋషికొండ మీద యాభై రెండు ఎకరాల హరిత రిసార్ట్స్ మొత్తాన్ని గుండుగొరిగి అప్పటి ముఖ్యమంత్రి ప్యాలెస్ నిర్మించాడు ఐదు వందల యాభై కోట్లతో. సరే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ పనులు దాదాపుగా పూర్తయ్యాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్. మరి ఆ కాంట్రాక్టర్స్ మొత్తానికి బిల్లులు చెల్లించి పోవాలి కదా, చెల్లించలేదు. ఫలితాలు రాగానే అధికారంలోకి వచ్చేది మేమే కాబట్టి విశాఖపట్నం నుంచి పాలన కొనసాగిస్తాము. ఇటాలియన్ మార్బుల్ తీసుకొచ్చి మసాజ్ చేయించుకునే బండ పాతిక లక్షల రూపాయలు పెట్టి మసాజ్ బండ కూడా వేయించుకొని సిద్ధం చేసుకున్నారు. ఇక ఫలితాలు వచ్చిన తర్వాత తారుమారు అయిపోయింది. ఆ విశాఖ ఋషికొండ మీద నిర్మించిన ప్యాలెస్ బిల్లులు అయితే కూటమి ప్రభుత్వానికి అప్పగించిపోయారు. మరి కూటమి ప్రభుత్వం ఏం చేయాలి? బిల్లులు చెల్లిస్తే ఒక బాధ, చెల్లించకపోతే కాంట్రాక్టర్ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. పెద్ద సమస్య వచ్చి పడింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో పదకొండు లక్షల హడ్కో ఇల్లు నిర్మించింది. అందులో కొన్ని తొంభై శాతం, కొన్ని తొంభై ఐదు శాతం, కొన్ని డెబ్బై శాతం పూర్తయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హడ్కో ఇళ్ళన్నీ తాగుబోతులకి నిలయంగా చేశారు. తాగుబోతులు కూర్చొని తాగడానికి కావాలి కదా, అందువల్ల వాళ్ళకి అప్పగించారు. ఆ ఐదు సంవత్సరాల్లో ఒక్క హడ్కో ఇంటిని కూడా పూర్తి చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక అద్భుతమైన ఐడియా వేశాడు. రైతుల దగ్గర నుంచి లక్షకి రెండు లక్షలకి భూములన్నీ కొట్టేసి పేదలకి సెంటు భూమి పేరుతో ఆ రైతుల భూమిని డెబ్బై లక్షలకి ఎనభై లక్షలకి ప్రభుత్వానికి అంటగట్టారు. ప్రజలేమో జగనన్న మాకు ఇంటి స్థలం ఇస్తున్నాడు అని ప్రజలు అనుకోవాలి, వీళ్ళేమో ఆరు వందల కోట్లు పెట్టుబడి పెట్టి తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వ ధనాన్ని గుంజేశారు. అడిగిన వారందరికీ సెంటు భూమి అంటూ ముప్పై లక్షల మందికి సెంటు భూమి ఎక్కడా? శ్మశానాలు, ముంపు ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, చిట్టడవులు, ఆ కాకినాడ తీరంలో అయితే మడ అడవులను కూడా నరికేశారు. ఈ విధంగా నివాసానికి యోగ్యం కాని పద్దెనిమిది లక్షల మందికి నివాసానికి యోగ్యం కాని స్థలాలు, పన్నెండు లక్షల మందికి కొద్దిగా బెటర్ మెరక ప్రాంతాల్లో ఇచ్చారు. వాళ్ళలో కొంతమంది అయితే ఇల్లు నిర్మించుకున్నారు. ప్రభుత్వం కూడా కేంద్రం ఇచ్చే సాయంతో మీరు ఇల్లు నిర్మించుకోండి, మేము భూమి మేము ఇస్తామని చెప్పేసి, ఇల్లు నిర్మించుకోకపోతే మీ యొక్క పట్టా రద్దయిద్దని బెదిరించడంతో చాలామంది ఏదో వాళ్ళ సాధ్యమైనంత వరకు ఇల్లు నిర్మించుకున్నారు. కొన్ని కొన్ని ఇల్లు నిర్మించే కార్యక్రమాన్ని కాంట్రాక్టర్లకు అప్పగించారు.
ఆ విధంగా పేదలకు సెంటు పేరుతో తొమ్మిది వేల కోట్ల రూపాయలు దోచారు. అది ఇలా ఉంటే తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా హడ్కో నివాసాలు ఏవైతే కాంట్రాక్టర్లు నిర్మించారో వారికి ఆరు వేల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు ఉన్నాయి బిల్లులు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇలా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కోర్టుకు వెళ్ళినా కూడా ఇవ్వాల, కోర్టు ఆదేశాలు కూడా అమలు చేయలేదు. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత హడ్కో బిల్లులు క్లియర్ చేయాలి కదా, హడ్కో ఇల్లు పూర్తి చేసే కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకోవాలి కదా. అసలు వాటి గురించే మాట్లాడటం దాదాపు ఒక సంవత్సరం కాలం అయితే మానేశారు. ఆ తర్వాత మీడియా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మంత్రి నారాయణని అదే పనిగా అడగడంతో తాజాగా అసెంబ్లీలో ఒక ప్రకటన చేశాడు. హడ్కో నివాసాలు మొత్తం పూర్తి చేయడానికి ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పాడు. మరి ఆరు వేల కోట్లు ఎప్పుడు వస్తాయో, ఈ హడ్కో ఇల్లు ఎప్పుడు పూర్తి చేస్తారో తెలియదు. అయితే తాజాగా ఒక ఘటన, కూటమి నేతలు వైసీపీ కాంట్రాక్టర్లతో చేతులు కలిపారు అనేది రుజువు అవుతా ఉంది. ఏంటది? రుషికొండ ప్యాలెస్కు సంబంధించిన బిల్లులు మంజూరు చేశారు. పేదలకి హడ్కో నివాసాలు ఎవరైతే నిర్మించారో వారి బిల్లులు అయితే ఒక రూపాయి కూడా చెల్లించడం లేదు. దీని మీద స్వయంగా బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అసెంబ్లీలోనే నిలదీశారు. ఇక దీని మీద ఆర్థిక మంత్రి సమాధానం చెప్పాలి. రుషికొండ ప్యాలెస్కి నువ్వు బిల్లులు చెల్లించావు, బాగానే ఉంది, కాదనడం లేదు. కాంట్రాక్టర్కి పనిచేసిన కాంట్రాక్టర్కి బిల్లులు ఇవ్వాల్సిందే, అందులో తప్పట్టడానికి ఏం లేదు. కానీ హడ్కో పేదల కోసం నిర్మించిన ఇల్లు నిర్మించిన కాంట్రాక్టర్లకి బిల్లులు ఎందుకు ఇవ్వడం లేదు? ఒకేసారి ఇవ్వలేకపోయినా దశల వారీగా చెల్లించుకుంటూ పోవాలిగా, అది లేదు. దీంతో ఈ కూటమి నేతలు వైసీపీ కాంట్రాక్టర్లతో చేతులు కలిపారు అనే అనుమానాలు కలుగుతా ఉన్నాయి. దీని మీద ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు తెలియజేయండి, కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.